హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ దీపావళి. నిన్నటి వ్లాగ్ అనమాట, కానీ ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. నిన్ననే చెయ్యాలి కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు కుదరలేదు. ఎక్కడికక్కడ టపాసులు కాల్చుకుంటూ ఉన్నారు, అందుకని ఇవ్వలేదన్నమాట. ఇవాళ అయితే అప్లోడ్ చేస్తున్నాను. రూమ్లో అయితే కడిగాను, బయట కూడా కొద్దిగా నీళ్లు కల్లాపు కొట్టేసి ఇక ముగ్గు పెడదామని అయితే వచ్చాను. నిన్ననే వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఈ టపాసులు అయితే బాగా ఎక్కువగా కాల్చడం వల్ల సౌండ్స్ అయితే పడతా ఉన్నాయి, నా వాయిస్ మళ్ళీ క్లారిటీ ఉండదు కదా అనేసి ఇంక నేను అప్లోడ్ చేయకుండా ఇవాళ వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంక ఈ రోజు అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ముగ్గు పెట్టడానికి పెద్దగా ప్లేస్ ఏం లేదు, ఇక కలర్ చాక్ పీసులు ఉన్నాయి కానీ ఎందుకులే పెట్టినా కొద్దిసేపటికే పోతుంది అనమాట. అక్క బట్టలు ఏమన్నా ఉతుక్కుంటుంటే నీళ్లు పోవడం వల్ల ముగ్గు వెళ్ళిపోతుంది అనేసి ఇంక ఇంట్రెస్ట్గా పెట్టలేదు. ఇక ఇంట్లో కొంచెం తడి అయితే ఉంది, మాపుతోనే అయితే మళ్ళీ ఒకసారి తుడిచాను. పొడి మాపుతోని చేసుకుంటున్నాను.
నా పని నేనైతే
వెనకాల మా మామ అయితే ఇక్కడ తడి ఉంది అక్కడ తడి ఉంది తుడు తుడు అంటూ వెనకాలే తిరుగుతున్నారు. ఆయనకేమీ పని మీద శ్రద్ధ కాదు. ఆయన టీషర్ట్ అయితే మొత్తం నలిగిపోయి ఉంది. అది ఐరన్ చేసుకోవడానికి ఎక్కడెక్కడ తడి ఉందో తుడు అనేసి చెప్పి అప్పుడైతే ఐరన్ చేసుకోవడానికి నేల మీద టవల్ వేసుకుని టవల్ మీద అయితే చేసుకున్నారు.
వేసుకున్నారు.
అదైతే చాలా తడిగా ఉంది. పరుపులైతే పైన పెట్టామన్నమాట. రూములు కడుగుతున్నాను కదా, మళ్ళీ వాటర్ పడతాయి అనేసి పైన అయితే పెట్టేశాము. స్నానానికి వెళ్ళే ముందు అయితే చూసుకోలేదన్నమాట. స్నానం చేసి వచ్చి వంట మీద వేసుకున్నాక చూసుకున్నారు, మొత్తం నలిగిపోయి ఉందనేసి ఇంకప్పుడైతే ఐరన్ చేసుకున్నారు.
ఇంక ఇక్కడికైతే కాఫీ
కాఫీ పెట్టడానికి అయితే వచ్చాను. ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. ఇంక మేము కూడా స్నానం అయితే చేసి వచ్చేసాము. ఇక ఈ ప్రమిదలు అయితే మనం మార్కెట్లో తీసుకున్నాం అనమాట. డజన్ ప్రమిదలు వచ్చేసి అయితే 60 రూపాయలు అంట, ఒక్కొక్కటి 5 రూపాయలు అయితే పడింది. తీసుకున్న రోజే బకెట్లో వాటర్ పోసి వాటర్లో అయితే వేసి ఉంచాను ప్రమిదలు. ఇంక వాళ్ళ పొద్దున్నే అయితే తీసేసి గుడ్డతో మంచిగా తుడిచి అలా ప్లేట్లో అయితే పెట్టాను. లాస్ట్ ఇయర్ అయితే మేము వాచ్మెన్కి వెళ్ళాం కదా, అక్కడ 2 నెలలు మాత్రమే ఉన్నాము. లాస్ట్ ఇయర్ దీపావళికి అక్కడే ఉన్నాము. మా పిల్లలు కూడా మాతోనే ఉన్నారు. ఇక ఇప్పుడైతే రెంట్కి వచ్చిన ఇంట్లో ఉన్నాం కానీ పిల్లలు అయితే మాతో లేరు, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నారు. లాస్ట్ ఇయర్ మా పిల్లలు తెచ్చుకున్న టపాసులు అన్నీ అయితే అలానే ఉన్నాయి. నేను మొన్న వెళ్ళినప్పుడు అయితే నాకు అసలు గుర్తులేదు, గుర్తుంటే తీసుకుని వెళ్ళేదాన్నే. ఎప్పుడు హడావిడిగా వెళ్ళిపోతాను కానీ ప్రిపేర్ అయ్యి అయితే వెళ్ళను అనమాట. ఊరుకు వెళ్ళాలి అని అయితే అనుకోను. ఇక ఎప్పుడు సెలవులు ఇస్తే అప్పుడు వెళ్ళిపోతున్నాను. మర్చిపోయి వెళ్ళిపోయినాయి, అవి అలానే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మా మావి చాలా ఎక్కువనే తీసుకున్నారు, వాళ్ళన్నీ కాల్చుకోగా చాలానే మిగిలాయి. ఇంకా అవైతే దాచిపెట్టామన్నమాట, వచ్చే సంవత్సరానికి ఉంటాయిలే అని. ఇంకా అవి అలానే ఉంచాము. నెక్స్ట్ ఇయర్కి బాగుంటాయో బాగోవో తెలీదు. సంక్రాంతికి వెళ్ళేటప్పుడు అయితే తీసుకొచ్చేస్తానని చెప్పాను మా పిల్లలకి. వాళ్ళకైతే బాగా గుర్తుంది, ఫోన్ చేసి అడిగారు. వాళ్ళు అడిగే వరకు నాకైతే అసలు గుర్తునే రాలేదు అవి ఉన్నాయని. అయినా ఎవరి వస్తువులు వాళ్ళకే గుర్తుంటాయి, వాళ్ళు బాగా గుర్తుపెట్టుకున్నారు. ఈలోగా మా మామయ్య వెళ్తారేమో అనుకున్నాం కానీ ఆయన కూడా వెళ్ళనే లేదు. కాఫీ అయితే కలిపాను అనమాట. మా మామయ్యకి నాకే కప్పుల్లో వేసాను కానీ ఆయన నేను కాఫీ పెట్టకముందే ఐరన్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. ఇంకా అవ్వలేనట్టుంది, పిలిచినా సరే రాలేదు.
కాఫీ అయితే కప్పుల్లో వేసేసాను. ఇంక స్టవ్ మీద అయితే కొంచెం పాలు అయ్యి పడ్డాయన్నమాట. ఇంకా మళ్ళీ తుడిచేసాను, ఎండిపోతాయని. 2 కప్పులు తీసుకుని వెళ్ళాను. ఆయనకైతే ఐరన్ అవ్వనే లేదు. ఒక టీషర్ట్ ఎంతసేపు చేస్తున్నారో. కాఫీ చల్లగా అయిపోతుంది, నేను తాగుతున్నాను తాగు అనేసి అంటే తాగులే నాకు అయిపోయి నాకు తాగుతా అన్నారు. ఫుల్గా తడిగా ఉన్న టవల్ మీద అయితే పెట్టి చేస్తున్నారు. ఇంకా తడి మొత్తం టీ షర్ట్గా అంటుకుంటది. ఆయనకైతే అలవాటు ఉంది ఇస్త్రీ చేసుకోవడము. ఎప్పుడైనా ఆయన షర్ట్లు అయ్యి నలిగిపోతే ఇలా చేసుకుంటూ ఉంటారు. నేనైతే నా బట్టలు ఎంత నలిగిపోయినా కానీ ఐరన్ అయితే చేసుకోను, అలానే వేసేసుకుంటాను. నాకు చాలా భయం ఐరన్ చేసుకోవాలంటే. ఒకసారి అయితే నాకు షాక్ కొట్టింది. అప్పటి నుండి ఐరన్ జోలికైతే వెళ్ళను. ఈ ఐరన్ బాక్స్ కాదనమాట, మా అమ్మ నాకు పెళ్ళైనప్పుడు ఇంకొక ఐరన్ బాక్స్ అయితే ఇచ్చింది, దాంతోనే చేశానమాట. అది షాక్ కొట్టింది. ఇదైతే మొన్న వచ్చినప్పుడు తీసుకొచ్చింది. సరే తిరుగు వీడియో తీస్తా అంటే అటు ఇటు వెళ్ళిపోతున్నారనమాట తీయనివ్వకుండా. ఇక నేను తీస్తున్నాను అనేసి ఐరన్ బాక్స్ పెట్టి అయితే అలా అలా తోమారు.
పాపం
టీ షర్ట్ అంత అలా ఐరన్ చేసి వేసుకున్నారు. ఎక్కడో కాస్త మట్టి అంటుకుందనేసి దుమ్ము లాంటిది తీసేశారు. మా మామయ్య అయితే ఇన్స్టాగ్రామ్లో వీడియో చూసి ఫుల్గా నవ్వుకుంటున్నారు, నీకు కూడా అలా చెయ్యాలి చూడు ఈ వీడియో అనేసి. ఆ రీల్లో ఉన్న ఆమెనైతే వాళ్ళ హస్బెండ్ ముక్కు పైకి పట్టుకొని ఫోటో తీసి అయితే గోడకి తగిలించాడు అనమాట. పొద్దున్న పాల ప్యాకెట్ తీసుకొచ్చినప్పుడే ఆరోగ్య పాల ప్యాకెట్ అయితే ఇంకోటి తీసుకొచ్చారు, హాఫ్ లీటరు. ఎప్పుడూ అయితే ట్రై చేయలేదు, ఇవాళ ఒక స్వీట్ ట్రై చేద్దామని అయితే తీసుకుని రమ్మన్నాను. ఎక్కువగా చేసేసినా కానీ ఒకవేళ కుదరకపోయింది అనుకోండి మళ్ళీ వేస్ట్ అయిపోతాయి పాలు అనేసి హాఫ్ లీటర్ తీసుకురమ్మన్నాను. ఇంకా హాఫ్ లీటర్ పాలు వేసాను. పొద్దున్న కాఫీ పెట్టగా మిగిలిన ఉంటే అవి కూడా కొంచెం అయితే వేసాను. ఏం స్వీట్ ట్రై చేశాను అనేది చివర్లో అయితే చెప్తాను. స్టవ్ పైన పాలు పెట్టేసి స్టవ్ ఆన్ చేసి అయితే మొత్తం సిమ్లో పెట్టేసి, నైట్ అయింది కదా దీపాలు వెలిగిందామని వెళ్ళి దీపాలు అయితే వెలిగించి వీడియో తీ మావయ్య షార్ట్ వీడియో కలుపుకుంటాను అనేసి మా మావయ్య చేతికి ఫోన్ అయితే ఇచ్చాను. అసలు ఇది ఏ రకంగా తీసారో కూడా నాకు అర్థం కావట్లేదు. నిలువుగా పెట్టి చూద్దామంటే నిలువుగా రావట్లేదు, అడ్డంగా పెట్టి చూద్దామంటే అడ్డంగా రావట్లేదు. వెరైటీగా అయితే తీసారనమాట. ఎలా తీసారో కానీ ఇంక నేను అలానే అప్లోడ్ అయితే చేశాను. చిన్నగా షార్ట్ కలుపుకుందామని తీయమన్నాను, మళ్ళీ తర్వాత చివర్లో అయితే తీసారులేండి. ఓ పెద్దని ఎక్కువ ప్రమిదలు తీసుకోలేదు, డజనే తీసుకున్నాము. ఇంకా మా గుమ్మం ముందు అయితే పెట్టుకున్నాము. చీకటి అయితే పడిపోయింది కానీ చీకటి పడినట్టయితే లేదు. దీపాలు మాత్రమే పెట్టుకున్నాము, ఇంకేమీ కాల్చనే లేదు అసలు. మా పిల్లలు లేరు కదా, వాళ్ళు ఉంటే వాళ్ళు చక్కగా కాల్చుకునేటోళ్ళు. ఏమైనా వేస్తారేమో బయటికి తీద్దాం వీడియో అనేసి ఫోన్ పట్టుకొని బయటకు వచ్చాను కానీ ఏమీ తీయనే లేదు. ఇక వంట అయితే చేయలేదన్నమాట. మా మామయ్య అయితే వెళ్ళి చికెన్ తీసుకొచ్చారు. దీపావళికి చాలా మంది చికెన్ నాన్ వెజ్ తినరంట. మా సైడ్ అయితే మేము చికెన్ నాన్ వెజ్ వండుకుంటాము, గారెలు చికెన్ బిర్యానీ అలా చేసుకుంటాం అనమాట.
ఇక మా మామయ్య ఉల్లిపాయలు కట్ చేసి అయితే పెట్టారు. ఇంక నేను చీర మార్చుకుని అయితే వచ్చేసాను కూర వండుదామని. చీర బాగుందని అయితే ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను కదా. చీర అయితే బిఫోర్ లాస్ట్ ఇయర్ సంక్రాంతికి తీసుకున్నాము. మా చెల్లి ఒకటి, నేను ఒకటి, మా అమ్మ అయితే కొనింది. ఇక నేనైతే బ్రౌన్ కలర్ తీసుకున్నాము, మా చెల్లి అయితే కొంచెం గ్రీన్ టైప్లో అయితే తీసుకుంది. ఊర్లో ఉంటే కట్టుకునేదాన్నే, కానీ ఒకసారి మా చెల్లి పెళ్ళికి కట్టుకున్నాను, మా బాబాయ్ వాళ్ళ పిల్ల పెళ్ళికి. తర్వాత మళ్ళీ చీరను కట్టుకోలేదు. ఊర్లో ఉంటే ఫంక్షన్స్ పండగలని అవన్నీ ఏ ఒకటి ఉంటా ఉంటాయి. ఇంక ఇక్కడ ఉంటే ఏమున్నాయి, ఇంక ఇవాళ కట్టుకుందామని అయితే కట్టుకున్నాను. ఇక్కడ ఉన్నప్పుడు అయితే డైలీ చీర కట్టుకునేదాన్ని. ఇక్కడైతే అప్పుడప్పుడు మాత్రమే గుర్తొచ్చినప్పుడు కట్టుకుంటున్నాను, ఎప్పుడైనా కట్టుకోవాలనిపించేటప్పుడు. ఇంకా అప్పుడప్పుడే కట్టుకుంటున్నాను కదా, ఏదో ఇబ్బందిగా అనిపించింది పని చేసుకోవడానికి. ఇక అందుకని చీర మార్చుకుని అయితే వచ్చేసాను. ఇక మా మావయ్య అయితే ఉల్లిపాయలు కట్ చేసేసారనమాట. ఇంకా టమాటాలు అయితే కట్ చేస్తున్నారు. కొంచెం చికెన్ తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మొత్తం మాకైతే ఎక్కువైపోద్ది. నేను అసలు చికెన్ తేవద్దని చెప్పాను. ఇంకా మా మావయ్య వెళ్ళైతే తీసుకొచ్చారు, సండే కూడా చేసుకోలేదు కదా అని. లేట్ అయింది, అందుకని మా మావయ్య ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసేసారు. కానీ చికెన్ అయితే కొంచెం పెద్ద పీసులు అయితే కొట్టించుకొచ్చేసారు. ఇంకా అవైతే ఆ చిన్న చాకుతోని కోస్తున్నారనమాట. ఎక్కడవుతుంది చిన్న చాకుతోని. ఆ చాకుకి కూరగాయలు అయితేనే తెగుతాయి, దానికి ఘాట్ల కింద ఉంటాయి కాబట్టి చికెన్ అనేది దానికి అంటుకుని వచ్చేది తప్ప తెగడానికి అయితే అవ్వదు. చెప్పినా సరే వినకుండా ఆయన ప్రయత్నం మీద ఆయన చేశారు, కానీ పాపం సక్సెస్ అవ్వలేదు. ఇక అల్లం దంచి అయితే వేసాను, ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాయి. ఇక చికెన్ కూడా వేసేసాను, వెంటనే టమాటాలు కూడా వేసాను. అన్నీ వేసేసి కొంచెం ఉప్పు కారం కూడా మా మావయ్యనే వేసేయమని చెప్పి అవతల స్టవ్ మీద పెట్టి ఇంక ఇవతల స్టవ్ మీద అయితే రైస్ కడిగి పెట్టాను. ఇంట్లో చేసుకునే పనులు మనం నార్మల్గా చేసుకుంటే పనులు అనేవి ఈజీగా అయిపోతాయి, కానీ ఇలా వీడియో షూటింగ్ అది ఉంటే మాత్రం లేట్ అయిపోతాయి. నేను ముందు స్వీట్ ఒకటి ట్రై చేస్తున్నానని చెప్పాను కదా, ఆ స్వీట్కే చాలా టైం పట్టేసింది. టైం పట్టేసిన స్వీట్ మాత్రం పర్ఫెక్ట్గా బాగానే వచ్చింది. కూరలో అయితే అన్నీ వేసేసిన తర్వాత మా మావయ్య ఇంకా సైడ్కి వెళ్ళిపోయారు. గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. నేను గిన్నెలు కూడా తొందరగా అయితే కడిగేశాను. ఒక పక్క అన్నం అయితే ఉడుకుతా ఉంది. పండగ రోజు పిల్లలైతే ఇంట్లో లేరు, అసలు తెచ్చుకోవాలని కూడా అనిపించలేదు. ఎందుకో మా మావయ్య అయితే తీసుకొచ్చేసారు, ఎక్కువగానే తెచ్చేసారు. ఇంకా అందుకని సగం తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. గిన్నెలు మళ్ళీ రేపు డ్యూటీ ఉందన్నమాట. ఈ 2 రోజులు చక్కగా హాలిడేస్ అయితే వచ్చాయి. బట్టలు అయితే ఉన్నాయి కుట్టడానికి, కానీ మిషన్ కూడా ఏమీ ఎక్కబుద్ధి కాలేదు. 2 రోజులు ఫుల్గా రెస్ట్ అయితే తీసుకున్నాను. 2 రోజులు ఇంటికాడ ఉండడం వల్ల ఇంక రేపు పొద్దున్నే లెగాలి, డ్యూటీకి వెళ్ళాలంటేనే బద్ధకంగా అనిపించిద్ది. ఇప్పుడే గిన్నెలన్నీ కడిగేసుకుంటే రేపు పొద్దున్నే తొందరగా వంట చేసుకుని వెళ్ళిపోవచ్చు అనేసి గిన్నెలు అయితే స్టార్ట్ చేశాను. స్వీట్ అయితే చేశాను అన్నాను కదా, నాన్ స్టిక్ ప్యాన్లో చేశాను అనమాట. అది మొత్తం ఎండిపోయింది. ఇంక దాంట్లో ఫుల్గా వాటర్ పట్టేసి ముందే ఉంచాను, నానిపోయి తొందరగా వచ్చింది కదా అని. మందంగా ఉన్న గిన్నెలో చేసుకుంటే బాగుంటుంది అనేసి అయితే చూశాను. మందంగా ఉన్న గిన్నెలు నా దగ్గర ఏమీ లేవు, ఈ నాన్ స్టిక్ ప్యానే ఉంది. మందంగా ఉన్నది ఉన్నది కానీ అందులో కూర ఎక్కువగా చేస్తూ ఉంటాను. అయినా ఇక్కడ పెద్దగా గిన్నెలేం తెచ్చుకోలేదు, ఉన్న వాటిలోనే కావాల్సిన అలా వండుకుంటూ ఉన్నాము. మా మామ అయితే కూర చేస్తూ ఉన్నారు. అన్నీ నువ్వే వేసే, ఇంక నాకు సంబంధం లేదు, ఆ కూర నువ్వే చేసినట్టు టేస్ట్ ఎలా ఉన్నా కానీ అని చెప్పాను.
కూర మొత్తం బాగానే ఉంది కానీ టమాటాలు అయితే కాస్త ఎక్కువ వేశారు, కొంచెం పుల్ల పుల్లగా ఉంది.
కారం
ఎక్కువ తినాలంట, ఇంకో స్పూన్ ఎక్కువ వేస్తా అనేసి ఇంకో స్పూన్ అయితే ఎక్కువ వేసేసారు. కారం ఎక్కువైంది, టమాటాలు కూడా ఎక్కువ వేశారు. కూర కూడా టేస్ట్ అయితే అదో రకంగా ఉంది, పుల్ల పుల్లగా ఎగుటుగా అయితే అనిపించింది. కూర ఎలా ఉందని అడిగారు, నేనైతే ఏం మాట్లాడలేదు, తినేసాను. బాగున్నా బాగోకపోయినా బాగాలేదని చెప్పామనుకోండి, ఇంకొకసారి అయితే నాకు హెల్ప్ కూడా చేయరు. బాగుందని చెప్పి అయితే తినేసాను అనమాట. కాస్త సాల్ట్ అయితే తక్కువైంది. పాపమ్మ మావయ్య నాకు కాస్త పని ఎక్కువైతే చాలు ఆయన వచ్చి హెల్ప్ చేస్తారు. కొంతమంది అయితే అలా కూడా హెల్ప్ చేయరు. ఇలా హెల్ప్ చేసినప్పుడు మనం వంకలు అయితే పెట్టకూడదు. అన్నీ బాగానే చేస్తుంటారు కానీ వీడియోలు ఏమైనా తీయమన్నప్పుడు మాత్రం ఉల్టా పల్టా తీస్తుంటారు.
కదా.
ఇందాక చూసారు కదా ఎలా తీసారో, ఆ దీపాలు పెట్టేటప్పుడు ముందే వేశారు కారం, మళ్ళీ కారం అయితే తీసుకున్నారు ఇంకొక స్పూన్ వేయడానికి. ఉప్పైనా కారమైనా ఏది ఎంత వేసుకోవాలో అంత వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా అలా కొంచెం కొంచెం కారం వేశారు. టమాటాలేమో వద్దన్నా 2 ఎక్స్ట్రా కోసారు. కూర అందుకే ఎటు కాకుండా అయిపోయింది. ఎలా ఉన్నా సరే తినేసాము. మార్నింగ్ అయితే కూర ఏం చేసుకోలేదు, మ్యాగీ అయితే చేసుకున్నాం అనమాట. ఇంక మ్యాగీని తిని ఉండిపోయాము. సాయంత్రానికి అయితే ఇలా చికెన్ తీసుకొచ్చారు. ఇంక చికెన్ రైస్ చేసుకుని తిన్నాము. లాస్ట్ ఇయర్ అయితే పిల్లలు ఉన్నారు, ఇంక బిర్యానీ అయితే చేశాను. ఇంకా మా చెల్లి అయితే బిర్యానీ చికెన్ చేసిందంట మా పిల్లలకి. వాళ్ళతోని కొద్దిసేపు ఫోన్ అయితే మాట్లాడాము. కడిగిన గిన్నెలన్నీ అయితే ఎక్కడక్కడ పెట్టేశాను అనమాట. పొద్దున్నకి ఇల్లు నీట్గా ఉంచుకోకపోతే నాకైతే మళ్ళీ లేట్ అయిపోద్ది డ్యూటీకి. ఇక అందుకని ఎక్కడ గిన్నెలు అక్కడ పెట్టేసుకుండి మార్నింగ్ ఏమేమి కావాలో ముందే తీసుకొని పెట్టుకున్నాను. నేను చేసిన స్వీటు స్వీటు అన్నాను కదా, ఇదేనండి స్వీటు, కలకండ స్వీట్ అయితే చేశాను. టేస్ట్ అయితే సేమ్ వచ్చింది. చూడడానికి కలకండ స్వీట్లా ఉందో లేదో కామెంట్ చేయండి. ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడము, ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా అని అర లీటర్ పాలతో మాత్రమే చేశాను.
అర లీటరు.
పాలతోటైనా బాగానే వచ్చింది. ఇక కొంచెం నేను తిన్నాను, మా మామయ్య తినమంటే రేపు తింటానులే అన్నారు. ఇదే ఇవాళ వ్లాగు. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.